హాయ్ అండి అందరికీ, this is Manjula. ఈరోజు టాపిక్ వచ్చేసి జీమెయిల్ మనం క్రియేట్ చేస్తాం కదండి. జీమెయిల్ అనేది క్రియేట్ చేసిన తర్వాతకి దానికి ఒక పాస్వర్డ్ అయితే పెట్టేస్తాం కదా. సో పాస్వర్డ్ పెట్టి క్రియేట్ చేసిన తర్వాతకి మనం చాలా రోజుల గ్యాప్ తర్వాతకి అయితే మన జీమెయిల్ అయితే అవసరం పడిన తర్వాత అక్కడైతే ఎంటర్ చేస్తాం. ఎంటర్ చేసిన తర్వాత దానికి పాస్వర్డ్ అయితే అడుగుతుంది. మరి ఆ జీమెయిల్ కి మనం ఏ పాస్వర్డ్ పెట్టినాం అన్నది మనకైతే గుర్తుకుంటది కదా. మరి అలాంటప్పుడు ఎలా మన పాస్వర్డ్ అనేది ఎలా తెలుసుకోవాలి? ఈ వీడియో కనుక మీరు ఫుల్ వరకు చూస్తే విత్ ఇన్ 2 మినిట్స్లలో మీరు తెలుసుకోవచ్చు అండి. మీరు ఏ ఏ యాప్స్ కి ఏ ఏ జీమెయిల్ ఎన్ని జీమెయిల్ ఐడీలు ఉన్నాయో వాటికి ఏమేమి పాస్వర్డ్లు పెట్టిరో అవన్నీ కూడా మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు అండి. అవన్నీ కూడా విత్ ఇన్ 2 మినిట్స్లలో మీరు తెలుసుకోవచ్చు ఈజీగా. మీరు ఎలా గుర్తుంచుకోవాలి, ఇది ఒక్కొక్క జీమెయిల్ ఐడికి ఒక్కొక్క పాస్వర్డ్ పెడతాం. మరి మనకు కరెక్ట్ టైం అన్నది గుర్తుకు రావు. మరి గుర్తుకు రానప్పుడు ఎలా పాస్వర్డ్ మర్చిపోయినాం కదా అనే టెన్షన్ అయితే పడుతూ ఉంటారు. అలాంటి టెన్షన్ అయితే ఇప్పటి నుంచి అవసరమే లేదండి. మీరు 2 మినిట్స్లలో ఏ ఏ జీమెయిల్ కి ఏ ఏ జీమెయిల్ ఐడికి మీరు ఏ ఏ పాస్వర్డ్ పెట్టారో అది అనేది విత్ ఇన్ 2 మినిట్స్లలో తెలుసుకోవచ్చండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మాత్రం కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ముందుగా అయితే మన ఫోన్ ఓపెన్ చేసుకొని ఇప్పుడు జీమెయిల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూడండి జీమెయిల్, ఇది జీమెయిల్ అండి. దీన్ని ఈ యాప్ని అయితే మనం క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంటుంది. పైన చూశారు కదా, మన లోగో ఉంటుంది, మన ఛానల్ లోగో, అదైతే మనం క్లిక్ చేసుకోవాలి. ఏదైతే జీమెయిల్ ఐడికి పెట్టామో లోగో, ఆ లోగో కనిపిస్తుందో అది క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ గూగుల్ అకౌంట్ ఉన్నది కదా, ఇక్కడ మేనేజ్ అకౌంట్ అని కూడా ఉంటుందండి. కొంతమందికి గూగుల్ అకౌంట్ అని ఉన్నదిగా, ఆ ఆప్షన్ అయితే మనం క్లిక్ చేసుకోవాలండి. చూడండి, క్లిక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే మనం ఇలా అయితే వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, home, personal info, data and privacy and security అని ఉన్నది కదా. మనం ఇప్పుడు సెక్యూరిటీ ఆప్షన్ని మనం క్లిక్ చేసుకోవాలి. ఆప్షన్ అనేది క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాతకి కిందికి మొత్తం స్క్రోల్ చేయాలండి. చూడండి, కిందికి మొత్తం స్క్రోల్ చేస్తే లాస్ట్కి పాస్వర్డ్ మేనేజర్ ఉంది కదా, ఈ ఆప్షన్ అయితే మనం క్లిక్ చేసుకోవాలి. ఇక్కడనే మన పాస్వర్డ్లు అన్నీ లాక్ అయి ఉంటాయండి. ఈ ఆప్షన్ అయితే మనం క్లిక్ చేసుకున్నట్టయితే చూశారు కదా, మనం ఏ ఏ యాప్కి ఏ ఏ పాస్వర్డ్కి ఏ ఐడి ఈమెయిల్ ఐడికి ఏ ఏ పాస్వర్డ్ పెట్టామో ఇవన్నీ కనిపిస్తాయండి. ఏ యాప్కి చూశారు కదా, ఇవన్నీ యాప్లకు మనం ఏ ఏ పాస్వర్డ్ పెట్టామో క్లిక్ చేసి చూసుకోవచ్చు అండి మనం. ఇప్పుడు మన జీమెయిల్ ఐడి, మన ఐడికి, మన యూట్యూబ్కి సంబంధించిన ఐడికి మాత్రం ఏ పాస్వర్డ్ పెట్టామని తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఇక్కడ చూడండి google.com అని ఉన్నది కదా, ఈ ఆప్షన్ అయితే క్లిక్ చేసుకోవాలండి. దీనికి నేను 3 అకౌంట్స్ అంటే 3 అకౌంట్స్కి 3 యొక్క పాస్వర్డ్స్ అయితే నేను పెట్టాను. అవి అనేది మీకు ఇప్పుడైతే చూపిస్తా చూడండి.
చూడండి, google.com ఇప్పుడు వచ్చింది కదా. నేను 3 ఒక ఈమెయిల్ ఐడీలు అయితే క్రియేట్ చేశాను, వాటికి పాస్వర్డ్లు అయితే పెట్టాను కదా. ఇప్పుడు మనకైతే ఇక్కడ కన్ను ఈ రకంగా ఉన్నది, అదన్నది మనం క్లిక్ చేసినట్టు అనుకో మన పాస్వర్డ్ అయితే క్లియర్గా మనకు చూపిస్తుందండి. ఒకవేళ దాని మీద కన్ను మీద రాంగ్ మార్క్ పడి పాస్వర్డ్ అనేది క్లియర్గా చూపిస్తుందండి. వద్దనుకుంటే ఈ రకంగా ఉంటుంది. ఈ రకంగా అయితే మన జీమెయిల్ యొక్క పాస్వర్డ్లు మనం తెలుసుకోవచ్చండి. మన ఈమెయిల్ ఐడి యొక్క పాస్వర్డ్లు అయితే క్లియర్గా ఈ రకంగా తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఇంకొక పద్ధతి ప్రకారంగా కూడా మనమైతే తెలుసుకోవచ్చండి. మన యొక్క పాస్వర్డ్ అనేది ఇంకొక పద్ధతి ద్వారా కూడా తెలుసుకోవచ్చు. అది కూడా చూపిస్తా చూడండి. ఇప్పుడైతే మనం క్రోమ్లోకి అయితే వెళ్ళిపోవాలి. క్రోమ్లోకి వెళ్ళిపోయి ఇక్కడైతే పైన 3 డాట్స్ ఉన్నాయి కదా, ఆ 3 డాట్స్ని అయితే మనం క్లిక్ చేసుకోవాలండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే సెట్టింగ్స్ అన్న ఆప్షన్ ఉన్నది కదా, ఈ ఆప్షన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్టయితే ఇక్కడ చూడండి పాస్వర్డ్ మేనేజర్ అని ఉన్నది కదా, ఈ ఆప్షన్ అయితే క్లిక్ చేసుకోవాలి. లేదంటే ఇక్కడ google.com అని అయినా కూడా ఉంటుంది, అదన్నా క్లిక్ చేసుకోవచ్చు. ఇంకా ఇలా క్లిక్ చేసినా కూడా చూశారు కదా, మనకు అన్ని మన ఏదైతే సంబంధించిన అన్ని ఆప్షన్స్ అన్ని కనిపిస్తాయండి. ఈ రకంగా మనం చూసుకొని మన యొక్క ఏ ఏ యాప్కి ఏ ఏ పాస్వర్డ్ అనేది మనం పెట్టామో ఈ రకంగా చూసుకోవచ్చండి. మన యొక్క ఐడి యొక్క పాస్వర్డ్లు, మనకు ఐడి క్రియేట్ చేస్తాం కానీ పాస్వర్డ్ కూడా క్రియేట్ చేస్తాం. ఏ రకంగా ఎక్కడ మర్చిపోతాం అనే టెన్షన్లో అయితే ఉంటామండి. కాబట్టి ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్ అనిపిస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. Thank you for watching.